కృష్ణా జిల్లా గుడివాడ స్క్రోలింగ్ గుడివాడ డ్రైనేజీ శాఖ కార్యాలయంపై ఏసిబి అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా జూనియర్ అసిస్టెంట్ గరికపాటి శ్రీనివాసరావును పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ సుబ్బారావు మాట్లాడుతూ డ్రైనేజీ బిల్లు విషయంలో కాంట్రాక్టర్ తురకా రాజా నుండి గరికపాటి శ్రీనివాసరావు ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశారు. తురకా రాజా తమకు ఫిర్యాదు చేశాడని తెలిపారు. లంచం తీసుకుంటుండగా జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని అన్నారు.
శ్రీనివాసరావు సార్, ఏ కంప్లైంట్.
రాజా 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 తురకా మాకు ఏసీబీ రాబడిన కంప్లైంట్ మీద తురకా రాజా అనే అతనికి ఇలా డబ్బులు డిమాండ్ చేస్తానని చెప్పి ఇక్కడ మన అండర్ డ్రై కాంట్రాక్ట్ ఇది డ్రైనేజీ సెక్షన్కి సంబంధించిన ఇది ఒక డిపార్ట్మెంటు. ఈ డిపార్ట్మెంట్లో ఇతను వర్క్ చేశారు ప్రీవియస్గా తురకా రాజా అని ఆయన చేసిన దాని మీద వాళ్ళకి బిల్లు అయిపోయింది, బిల్లు చేశారు. అప్పుడు కోర్టుకి వెళ్ళేప్పుడు రాకపోతే కోర్టు నుంచి డైరెక్ట్ ఆయన అమౌంట్ ఆయన చేయాలి ఆయన పడింది. ఆ అమౌంట్ ఆయన తీసు ఆయన పడిపోయింది. ఇంకా ఈయన first caution deposit next E N C deposit అని వారు కట్టించుకుంటారు. అంటే పని ఏమైనా వదిలేసిన ఇబ్బంది పెట్టకుండా ఒక సుమారు ఎనభై ఐదు వేలు ఒకటి ఎనభై ఐదు ఒకటి అలాగా రెండు రకాల లక్ష ముప్పై వేలు చిల్లర సుమారు దగ్గర దగ్గర రెండు లక్షల లోపు వాళ్ళు ఇలా డిపాజిట్ ఉంది సొమ్ము. ఇంకా ఇది తిరిగి రావాల్సి ఉంది. ఇది ఏంటంటే ముప్పై రెండు లక్షలు కూడా వారికి ఆల్రెడీ ఇచ్చేశారు. దాని మీద ఏంటంటే ఈ ముప్పై రెండు లక్షల నుంచి అయిపోయింది బిల్లు. దాంట్లో ఏమనేది పర్సంటేజ్ ఇమ్మని చెప్పి అది కోరారు ఈ మన ఈ భూగర్భ డ్రైనేజ్ సిస్టమ్ డ్రైనేజీ శాఖ వారు. దాంట్లో జూనియర్ అసిస్టెంట్ గరి గరికపాటి శ్రీనివాసరావు ఆయన ఆయన ఒక ముప్పై వేలు అంటే ముప్పై ముప్పై రెండు లక్షలు ఆయన బిల్లు అయిపోయింది, ఆల్రెడీ తీసేసుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. కానీ ఈయన డబ్బులు డిపాజిట్ డబ్బులు ఉండిపోయినాయి, వాటి ఇమ్మని చెప్పి నా లెటర్ పెట్టాడు. మాకు ఎలా డబ్బులు ఉండిపోయినాయి ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు రెండు లక్షల చిల్లరది లక్ష నలభై వేలు దగ్గర లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు దాకా ఉండిపోయినాయి మా డబ్బులు. ఆ డిపాజిట్.